అవని అయితే పల్లవిని పిలిపిస్తూ ఉంటుంది. ఎందుకు పిలిచావు అని పల్లవి అడిగేసరికి రేపు గుళ్ళో సీతారాముల కళ్యాణం జరిపించాలి, ఆ పని నువ్వే చేయాలి, ఇంతందరినీ కలిపి సీతారాముల కళ్యాణం మాతో నువ్వు చేపించాలి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా నువ్వే జరిపించాలి, ఆ పెళ్లిపీటల మీద నేను మా ఆయన కూర్చోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇది ఎలా జరిపిస్తావో అది నీ ఇష్టం అని చెప్పేసి అవని అనేసరికి ఇక పల్లవి అయితే ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి అత్తయ్య అందరూ రండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అందరూ రండి అని అందరినీ పల్లవి అయితే పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే ఏమైంది పల్లవి, ఎందుకు అలా అరిచావు అని అనేసరికి రేపు సీతారాముల కళ్యాణం జరగాలి, జరిగితేనే మంచిది అని అయితే అంటూ ఉంటుంది పార్వతితో. అవునత్తయ్య, రేపు ఖచ్చితంగా సీతారాముల కళ్యాణం మన ఇంటి ద్వారా జరగాలి అని చెప్పేసి అవని పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ పల్లవి ఆడిన మాటలకి నీకు మతుండే మాట్లాడుతున్నావా అని చెప్పేసి పల్ల పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఏమంటారు బావగారు, మీకు ఇష్టమేనా అని అంటూ ఉంటుంది. అవని లేకుండా ఏం చేసినా పర్వాలేదు, సీతారాముల కళ్యాణం చేయడానికి నాకేం ప్రాబ్లం లేదు అని అయితే అక్షయ్ అనేస్తూ ఉంటాడు. ఇక పార్వతి అయితే ఏం మాట్లాడుతున్నావు పల్లవి అని అయితే అంటూ ఉంటుంది. లేదత్తయ్య, కళ్యాణం ఎలా అయినా జరగాలి, కళ్యాణం జరిగే తీరాలి అని చెప్పేసి నవ్వుతూ అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. మీరు చెప్పండి బావగారు అని అంటే చేయండి అని అయితే అంటూ ఉంటాడు అక్షయ్. ఇక కళ్యా రాముల వారి కళ్యాణం కదా, చేస్తే ఏమైపోయింది, మంచిదే కదా, ఒప్పుకోండి అత్తయ్య గారు అని అయితే అంటూ ఉంటాడు. ఇక మీరేమంటారు మామయ్య అని అంటే రాముల వారి కళ్యాణం చేస్తే మంచిదే అని అయితే రాజేంద్ర ప్రసాద్ కూడా అంటూ ఉంటారు. ఇక అందరూ ఒప్పుకునేసరికి మీరు కూడా ఒప్పుకోండి అత్తయ్య అని చెప్పేసి పల్లవి చాలా రిక్వెస్టింగ్గా అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి మీ ఇష్టం, మీకు నచ్చినట్లుగా చేయండి అని చెప్పేసి పార్వతి అయితే అందరూ ఒప్పుకున్నాక నేనెందుకు అని చెప్పేసి ఒప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మయ్య అందరూ ఒప్పుకున్నారు అని అయితే పార్వతి అవని అయితే రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక కళ్యాణం జరుగుతుందని అయితే రిలాక్స్ అయ్యేలోపు అవని అయితే సీతారాముల కళ్యాణంకి అయితే రెడీ అవుతూ ఆరాధ్య కోరినట్లుగా కళ్యాణం జరుగుతుంది అనేది కళ్యాణానికి రెడీ అవుతూ ఉంటుంది అవని.